ఇక్కడ ఉన్నటువంటి మా ప్రజలందరి తరఫున కూడా మా కత్తెర గుర్తుకు మా వార్డు మెంబర్లకి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని మల్కాజ్గిరి నియోజకవర్గం పటేల్ నగర్లో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సర్దార్ పటేల్ విగ్రహానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్. రామచంద్రరావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర, జిల్లా, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఎన్. రామచంద్రరావు మాట్లాడుతూ, సర్దార్ పటేల్ దేశ స్వాతంత్ర్య ఉద్యమంలోనే కాక స్వాతంత్రం అనంతరం దేశ ఐక్యత, సమగ్రత కోసం చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. భారతదేశాన్ని ఏకతాటిపైకి తీసుకువచ్చిన ఐరన్ మ్యాన్ గా సర్దార్ పటేల్ చరిత్రలో నిలిచిపోయారని అన్నారు.
ఉంటే అయ్యేది అని చెప్పేసి ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క వర్ధంతి, వారు ఈ దేశానికి చేసిన సేవల్ని గుర్తించి ఈ యొక్క సంవత్సరం 150 వారి యొక్క జీవిత కాలము ఉంటే అయ్యేది అని చెప్పేసి సర్దార్ ఎట్ 150 అనేటువంటి కార్యక్రమం ద్వారా భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. యువతరానికి, ఈ తరానికి కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశానికి చేసిన సేవల్ని మనందరం గుర్తించి దాంట్లో స్ఫూర్తి కూడా పొందాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి అదేవిధంగా హైదరాబాద్ కానీ ఆపరేషన్ పోలో ఆపరేషన్ ద్వారా పోలీస్ యాక్షన్ ఏది అంటామో దాని ద్వారా రజాకారులను వ్యతిరేకంగా పోరాడి రజాకారుల యొక్క తల వంచి, నిజాం కూడా తల వంచి భారతదేశంలో ఒక భాగంగా ఈరోజు మనం అందరం ఉన్నామంటే దానికి కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కాబట్టి వారిని గుర్తిస్తూ మరి వారికి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మల్కాజ్గిరిలో అందరి నాయకత్వంతో మన సీనియర్ నాయకులు మహేష్ గారు కానీ, కార్పొరేటర్ మన శ్రవణ్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు చాలా మంది మన రామకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి అందరూ కూడా నాగరాజు గారు, ధనరాజు, వాసంశెట్టి శ్రీనివాస్, అందరూ పెద్ద పెద్ద వల్లభ గారు.